సినుకమ్మ
వాన సినుకమ్మ నేల చిన్న బోయే చూడు బతుకమ్మ, మేఘాల దాగుండి పోకమ్మ, ఆగ మేఘాల మీదనే రావమ్మ.
మేఘాల దాగుండి పోకమ్మ, ఆగ మేఘాల మీద రావమ్మ. పంట సేన్లే మాకు పంచ ప్రాణాలంటూ సొమ్ములన్నీ అమ్ముకుంటిమి, మొక్క మొక్కకు రోజు చెమట సుక్కలు పోసి కంటి రెప్పల కాపుకుంటిమి. ఏమైందాక పాట పాడతాను పాడలే?
పాట రాలే నాకు, పాటలు అయితే సరిగ్గా రావు. మా తమ్ముడే మంచిగా పాడతాడు అనమాట. ఏదో వానితో పాటు ఫస్ట్ నేను స్టార్ట్ చేసినాక వాడు పూర్తి చేస్తాడు అనమాట. అయితే ఈ పాట ఎందుకు పాడినాం రా చెప్పు?
ఈ పాట ఎందుకు పాడినామంటే మనకు నీళ్ళు సరిపోతలేవు.
ఇంటికి నీళ్లు సరిపోతలేవు, అందుకే వర్షం పడ్డా అయిపోవు. కావాలనుకున్నప్పుడు వర్షాలు కావాలనుకున్నప్పుడు
మన తోట నిండా నీళ్ళే ఉన్నాయి, బావి నిండా నీళ్ళే ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు.